ఫ్రెండ్స్, మొత్తానికైతే భరణి తనుజ గారు కలిసిపోయారండి. ఏంటంటే నిన్న గేమ్ జరిగింది కదా, అంటే సోమవారం మనకి లైవ్ సోమవారం నడిచింది కదా, సంజన, తనుజ అలాగే భరణి గారు వీళ్ళ ముగ్గురు మధ్య చాలా పెద్ద గొడవ జరిగింది. భరణి గారు సంజన కోసం వంట చేస్తాననటము, ఆ టైంలో తనుజ గారు వద్దనటము, ఆ తర్వాత భరణి గారు కొంచెం కోపంగా ఈ నీ అమ్మ అని చెప్పేసి విసరటము, ఇట్లాంటి కొన్ని సన్నివేశాలు జరిగాయి. అప్పుడు పవన్ డెమోన్ వచ్చి ఏమన్నాడంటే మీరు స-, తనుజ గారి పర్మిషన్ తీసుకోవాలి కదా అని చెప్పేసి అంటే, అప్పుడు భరణి గారికి ఎందుకో కొంచెం ఈగో హర్ట్ అయింది. ఈగో అని అని నేను అన్నాను కానీ ఆయన పెద్దరికం అయితే హర్ట్ అయిందనమాట. ఇక ఆ రో అప్పటి నుంచి అంటే అయితే ఈ ఆయన గట్టిగా ఆ మూకుడు పెనం తీసి విసిరే విసిరేస్తాను అన్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ ఇవ్వటం, రితు ఏం చేసిందంటే భరణి గారికి ఇండైరెక్ట్గా చెప్పింది. అంటే పక్కన తనుజ లేకుండా మీరు అలా అన్నారు కదా అంటే నేను నా ఎక్స్ప్రెషన్ అన్నానంటే ఆ, అది తనుజ మీద తనేమో అనుకుంది అని చెప్పేసి అంటే అప్పుడు భరణి గారు బాధపడి నువ్వు ఎందుకు రీతుకు చెప్పావమ్మా, నువ్వు ఏదైనా ఉంటే నన్ను అడగాలి కదా అంటే అప్పటి నుంచి వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం మానేశారు. ఆ, అయితే ఇమాన్యుల్ వీళ్ళిద్దరిని కలుపుదాం అనుకుంటేనేమో ఇమాన్యుల్తో తనుజ ఏమందంటే ఆ, నాన్నకి ఫుడ్ మానిటర్ అవ్వాలని ఉంది, అందుకని బలవంతంగా ఆ, ఎవరు నాకు ఫుడ్ మానిటర్గా సపోర్ట్ చేస్తారని చెప్పేసి అన్నారు, నేను ఉండడం ఆయనకి ఇష్టం లేదు అన్నట్టుగా మాట్లాడింది. మార్నింగ్ నుంచి మాటలు లేవన్నమాట. అయితే ఇంక భరణి గారు ఏంటంటే సారీ అమ్మా అని చెప్పేసి ఆల్మోస్ట్ ఆ, ఆ తనుజ చేతులు పట్టేసుకుని ఇలా ఇలాగా తల దించేసి సారీ అమ్మా, నన్ను క్షమించమ్మా, నిన్ను నువ్వు అసలు నాతో నీ ఎన్ని గొడవలున్నా నాతో మాట్లాడటం మానేస్తావా, కట్ చేసేస్తావా, నువ్వు నీకు ఇలా ఉంటే ఎలా అమ్మా అని చెప్పేసి ఆయన ఎమోషనల్ అయిపోయారు. అసలు నిజంగా భరణి గారికి తనుజ మీద ఉన్న ఎఫెక్షన్కి ఆ లవ్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. ఈ రోజుల్లో మన లైఫ్లో ఒక లేడీ ఎవరైనా అలిగినా అంటే అది హస్బెండ్ వైఫ్ కావచ్చు, ఫాదర్ అండ్ రిల్ డాటర్ కావచ్చు, బ్రదర్ అండ్ సిస్టర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి దగ్గరికి వచ్చి బ్రతిమలాడటం, రిలేషన్ ఏదైనా కావచ్చు, ఒక పర్సన్ ఒక మేల్ పర్సన్ వచ్చి ఫీమేల్ని బ్రతిమలాడటం నిజంగా ఆయన మెచ్యూరిటీకి ఆయన ఒక ఆ, మనసుకి పెద్దరికానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. ఒకటే మాట అన్నారు, నువ్వు ఎంత గొడవలు వచ్చినా ఏం చేసినా కూడా నువ్వు నన్ను కట్ చేయకురా బంగారు తల్లి అని చెప్పేసి, కట్ చేయడం అంటే మాట్లాడకుండా ఉండొద్దురా బంగారు తల్లి, మేము కలిసి ఇంకా మళ్ళీ మనం విడిపోం కదా, మనం విడిపోం కదా అని చెప్పేసి ఆయన పాపం ఆయన ఎక్స్ప్లెనేషన్ అంతా ఇచ్చుకుంటే తనుజ ఇంకా ఏదో అంటే తనుజ ఏంటంటే టాపిక్ని బాగా సాగతీస్తుంది, అది తను మంచి మనిషే కానీ టాపిక్ బాగా సాగతీసేసరికి ఇక భరణి గారు ఒకటే మాట అన్నారు, నువ్వు ఎన్ని చెప్పు ఏం చెప్పు, నువ్వు నాతో ఏదైనా ఉంటే మాట్లాడాలి కానీ ఇలా మాట్లాడకుండా నా మొహం కేసి చూడకుండా కట్ చేసేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి ఆయన ఎక్స్ప్లెనేషన్ ఆయన ఇచ్చి ఇంక నువ్వు నాతో మాట్లాడకుండా ఉంటే మాత్రం నేను ఊరుకోను అని చెప్పేసి అంటే తనుజ అంది, లేదు నాన్న నాకు కొన్ని పాయింట్స్ ఉన్నాయి, మీకు ఫుడ్ మానిటర్ అవ్వాలని ఉంది అంటే, నాకు లేదురా, నాకు ఫుడ్ మానిటర్ అవ్వాలంటే నేను ఎంతసేపు అవ్వడము, అదేమన్నా పెద్ద ప్రైమ్ మినిస్టర్ పోస్టా అని చెప్పేసి ఆయన అన్నారు. ఆ తర్వాత చాలాసేపు డిస్కస్ చేసుకున్న తర్వాత దగ్గరికి వెళ్ళి హక్ చేసుకొని భరణి గారు గట్టిగా తల మీద ముద్దు పెట్టి, నువ్వు నా బంగారు తల్లివి, నువ్వు లేకుండా నేను ఉండలేను, నీ తర్వాతే ఎవరైనా, నువ్వు మాట్లాడకుండా నేను తట్టుకోలేను, ప్లీజ్ రా, మన ఇద్దరం విడిపోవద్దు అని చెప్పేసి తన కూతుర్ని తను బ్రతిమలాడుకోవడం జరిగింది. మొత్తానికైతే మాత్రం వీళ్ళిద్దరూ కలిసిపోవడం చాలా హ్యాపీగా అనిపించింది. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో మాకు కూడా చెప్పండి.